రాజ్యాంగాన్ని గౌరవించని వాళ్ళు, మన దేశ చట్టాలకు విలువనివ్వని వాళ్ళు, వాళ్ళు మాత్రమే దేశద్రోహులు అవుతారు. అందువల్ల దేశభక్తులు ఎవరో దేశద్రోహులు ఎవరో తేల్చుకునే సమయం ఇదే. భారత పౌరులు భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. భారత రాజ్యాంగంలో ఉండబడే చట్టాలకు విలువనిస్తూ మనం ముందుకు సాగాలి. కుల వ్యవస్థ ఉండడం వల్ల దళితులు అనబడుతున్న కులాలపై ఇప్పటికీ వివక్ష, అంటరానితనం, దాడులు, హత్యలు, అత్యాచారాలు కొనసాగుతున్నాయి. అవి నిత్యం సామాన్య ప్రజల మీద ఎక్కడో ఒక దిక్కు జరుగుతూనే ఉన్నాయి. మీడియా ద్వారా వ్యవస్థకు దేశంలో అత్యున్నత న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టుకు చీఫ్ జస్టిస్ బాస్. అట్లాంటి చీఫ్ జస్టిస్ మీదనే, దళితుడైన గవాయి గారి మీదనే సుప్రీంకోర్టులోనే బూటుతో దాడి జరిగింది, బూటు విసరడం జరిగింది. ఆ సంఘటన చూసినాక దేశం, ప్రపంచంలో ఉండబడే ప్రజలు నివ్వెరపోయారు. అయితే సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగి మూడు వారాలు గడుస్తున్నప్పటికీ పోలీసులు కేసు పెట్టలే, ఢిల్లీ పోలీసులు మౌనంగా ఉన్నారు, న్యాయ వ్యవస్థ సుమోటో తీసుకోలేదు, న్యాయ వ్యవస్థ మౌనంగా ఉంది, మానవ హక్కుల కమిషన్ స్పందించలేదు. మానవ హక్కుల కమిషన్కు ఉండబడే అధికారాల మేరకు సుమోటో కేసు తీసుకోవాలి. ఇప్పటికీ మానవ హక్కుల కమిషన్ సుమోటో కేసు తీసుకోలేదు. అంటే దేశంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయిన దళితుడైన గవాయి గారి మీద సుప్రీంకోర్టులోనే బూటుతో దాడి చేస్తే మూడు వారాలు గడిచినా పోలీసులు కేసు పెట్టకపోవడం, న్యాయ వ్యవస్థ సుమోటోగా తీసుకోకపోవడం, మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకోకపోవడం చూస్తేనే ఈ దేశంలో దళితులకు ఇప్పటికీ రక్షణ లేదని స్పష్టంగా రుజువు అవుతుంది. ఇట్లాంటి పరిస్థితిలో దాడి చేసిన వ్యక్తి ఆ వ్యక్తిని సమర్థించే శక్తులు, ఇట్లాంటి పరిస్థితిలో దాడి చేసిన వ్యక్తి ఆ వ్యక్తిని సమర్థించే శక్తులు వాళ్ళు ఏ రూపంగా ఉన్నా, వాళ్ళు సోషల్ మీడియా ద్వారా, వాళ్ళు ప్రింట్ మీడియా ద్వారా, వాళ్ళు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వాళ్ళ అభిప్రాయాలను చెప్తూనే ఉన్నారు. ఏమని? మేము మళ్ళీ మళ్ళీ దాడులు చేస్తాము అని, మేము మళ్ళీ మళ్ళీ దాడులు చేస్తాము అని చెప్పి చెప్తూనే ఉన్నారు. ఇక్కడ ధర్మం ముసుగులో, విశ్వాసాల ముసుగులో రాజ్యాంగాన్ని లెక్క చేయకుండా, చట్టాలకు విలువనివ్వకుండా మేము దాడులు చేస్తాం చేస్తామంటే వాళ్ళు దేశ రాజ్యాంగాన్ని గౌరవించనట్టే కదా, వాళ్ళు చట్టాలకు విలువనివ్వనట్టే కదా. భారత రాజ్యాంగాన్ని భారత పౌరులు మనమే అంగీకరి గౌరవించకపోతే, భారత చట్టాలకు మనమే విలువనీయకపోతే భారత రాజ్యాంగాన్ని పాకిస్తాన్ పౌరులు విలువనిస్తారా? భారత రాజ్యాంగాన్ని అమెరికా పౌరులు విలువనిస్తారా? భారత రాజ్యాంగాన్ని చైనా పౌరులు గౌరవిస్తారా? మన రాజ్యాంగాన్ని మనం గౌరవించకపోతే, మన చట్టాలకు మనం విలువనివ్వకపోతే మనం దేశభక్తులు ఎట్లవుతాం? మనం దేశభక్తులు ఎట్లవుతాం? అందువల్ల రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు, మన చట్టాలకు విలువనిచ్చే వాళ్ళే దేశభక్తులు. మన రాజ్యాంగాన్ని గౌరవించని వాళ్ళు, మన చట్టాలకు విలువనివ్వని వాళ్ళు దేశద్రోహులు అవుతారు. ఈ విధంగా ధర్మం పేరుతో, విశ్వాసాల పేరుతో మేము రాజ్యాంగాన్ని లెక్క చేయమని మాట్లాడే వాళ్ళు, మేము చట్టాలు మాకు వర్తించమని లెక్క చేయ లెక్క చేయకుండా మాట్లాడే వాళ్ళు, వాళ్ళే ఈ దేశ ద్రోహ దేశద్రోహులు అవుతారనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో అదే చీఫ్ జస్టిస్ గవాయి దళితుడి స్థానంలో ఇంకొక జస్టిస్ ఉంటే బూటు దాడి జరిగిన తర్వాత న్యాయ వ్యవస్థ స్పందించేది కాదా? బూటు దాడి జరిగితే న్యాయ వ్యవస్థ స్పందించేది కాదా? మొన్ననే జార్ఖండ్లో మొన్ననే జార్ఖండ్లో ఒక న్యాయవాదికి న్యాయమూర్తి మధ్యలో జార్ఖండ్ హైకోర్టులో వాదన జరిగింది. జార్ఖండ్ హైకోర్టులో వా వాదన జరిగింది. జడ్జి మీద న్యాయవాది అకారణంగా రెండు మూడు మాటలు జారాడు.
న్యాయమూర్తి మీద న్యాయవాది అకారణంగా రెండు మూడు మాటలు జారాడు. న్యాయమూర్తి మీద న్యాయవాది మాట మాట పెరిగి వాగ్వివాదం జరిగితే నువ్వు న్యాయమూర్తిని అవమానించావని చెప్పి అక్కడ హైకోర్టు ధర్మాసనం ఐదుగురు జడ్జీలు వెంటనే అర్ధ గంటలోనే ఆయన మీద కేసు నమోదు చేయించారు. జార్ఖండ్ హైకోర్టులో న్యాయమూర్తి మీద ఒక మాట జారినందుకే సుమోటో కేసు నమోదు చేయించారు కదా. మరి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద బూటుతో దాడి చేస్తే న్యాయ వ్యవస్థ ఎందుకు మౌనంగా ఉన్నది? ఇక్కడ జార్ఖండ్ న్యాయమూర్తి ఉన్నత వర్గాల వ్యక్తి, ఆయన మీద ఒక లాయర్ మాట జారిన సుమోటో కేసు పడ్డది. కానీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దళితుడు, ఆయన మీద బూటు దాడితో చేసిన బూటుతో దాడి చేసిన ఆడ సుమోటో కేసు న్యాయవ్యవస్థ తీసుకోదు. ఇది ఈ దేశంలో ఉండబడే వాస్తవ పరిస్థితికి నిదర్శనం. అదే సమయంలో ఢిల్లీ పోలీసులు కేసు పెట్టలేదు. ఎందుకు కేసు పెట్టలేదు? పత్రికల్లో ఎక్కడన్నా ఒక సంఘటన జరిగిందని వార్తలు చూసినా ఎవరు సమాచారం ఇవ్వకపోయినా, ఎవరు కేసు పెట్టకపోయినా సుమోటో కేసు నమోదు చేసే అధికారం పోలీస్ యంత్రాంగం ఉంటుంది. ఆ పని పోలీస్ డిపార్ట్మెంట్ చేయలేదు. ఇకపోతే మానవ హక్కుల కమిషన్ ఢిల్లీ కేంద్రంగా జాతీయ కమిషన్ పనిచేస్తుంటుంది. సుప్రీంకోర్టులోనే ఈ దాడి జరిగింది. సుప్రీంకోర్టు ఢిల్లీలో ఉన్నది, మానవ హక్కుల కమిషన్ కేంద్ర కార్యాలయం ఢిల్లీలో ఉన్నది. కానీ మానవ హక్కుల కమిషన్ కూడా స్పందించి సుమోటో కేసు నమోదు చేయలేదు. ఈ మధ్యలో మానవ హక్కుల కమిషన్ తెలంగాణలో ఏం చేసిందో చూడండి. మొన్ననే నిజామాబాద్లో రియాజ్ అనే ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ గురయ్యాడు. రియాజ్ అనే ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ గురయ్యాడు. ఆయన మీద నలభై కేసులు ఉన్నాయి. ఆయన గతం నుంచే రౌడీ షీటర్ నమోదై ఉన్నది. నాలుగు రోజుల క్రితం ఎన్కౌంటర్ కావడానికి మూడు నాలుగు రోజుల క్రితమే ఒక కానిస్టేబుల్ను చంపాడు. ఒక కానిస్టేబుల్ను చంపిన కేసులో నిందితుడు, నలభై కేసులు ఆయన మీద ఉన్నాయి. ఎప్పటి నుంచో ఆయన మీద రౌడీ షీటర్ ఉన్నది. ఆయన అరెస్ట్ చేసినాక హాస్పిటల్లో పెట్టి మళ్ళీ పోలీసుల దగ్గర తుపాకీ లాక్కుని ఏదో కాల్పులు జరపబోయాడు అన్నప్పుడు వెంటనే సుమోటో కేసు నమోదు చేసింది. పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తిని ఎలా పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తిని ఎలా చంపుతారు అని చెప్పి, పోలీస్ కస్టడీలో ఉండబడే రియాజ్ను ఎలా చంపుతారని చెప్పి మానవ హక్కుల కమిషన్ సుమోటో కేసు పెట్టింది పోలీసుల మీద. కానీ చీఫ్ జస్టిస్ దళితుడి మీద బూటుతో సుప్రీంకోర్టులోనే దాడి చేస్తే మానవ హక్కుల కమిషన్ మాత్రం మౌనంగా ఉన్నది. దీన్ని బట్టి ఈ దేశంలో ఈ దేశంలో ఇంకా దళితులకు రావాల్సిన న్యాయం, జరగాల్సిన న్యాయం సరిగా జరగట్లేదని, దళితులు అవమానాలు పడ్డ కాడ, హత్యలు గురైన చోట, అత్యాచారాలు గురైన చోట ఇంకా సరైన న్యాయం జరగట్లేదు అనడానికి సాక్ష్యం ఇవాళ తేటతెల్లమైంది. చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగితేనే న్యాయం జరగలేదు. పోలీసులు తమ పని చేయాలి, కేసు పెట్టాలి, వాళ్ళకి అధికారం ఉన్నది. న్యాయ వ్యవస్థ తమ చెయ్యాలి, వాళ్ళకి అధికారం ఉన్నది. మానవ హక్కుల కమిషన్ చెయ్యాలి, వాళ్ళకి అధికారం ఉన్నది. కానీ ఈ అధికారాలు ఏవి కూడా వ్యవస్థలన్నీ మౌనంగా ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితిలో ఇప్పుడు రాజ్యాంగం గురించి, చట్టాల గురించి ఎందుకు మాట్లాడిందంటే, ఎప్పుడైతే పోలీసులు నిందితుడి మీద కేసు పెట్టలేదో, ఎప్పుడైతే న్యాయ వ్యవస్థ సుమోటో కేసు పెట్టలేదో, తీసుకోలేదో, ఎప్పుడైతే మానవ హక్కుల కమిషన్ సుమోటో కేసు తీసుకోలేదో, ఇప్పుడు దాడి చేసిన వాళ్ళు స్వేచ్ఛగా ప్రెస్ మీట్లలో పాల్గొంటూ, సోషల్ మీడియా పాల్గొ పాల్గొంటూ, ఎలక్ట్రానిక్ మీడియాకి ఇంటర్వ్యూలు ఇస్తూ, మా విశ్వాసాల పరంగా మేము దాడి చేశాం, మాకు రాజ్యాంగం కంటే చట్టాల కంటే మా విశ్వాసాలే ముఖ్యమని చెప్పి వాళ్ళు మాట్లాడే కాడికి వచ్చింది. ఎవరు ఏ మత విశ్వాసాలకు కట్టుబడి ఉన్నా, ఎవరు ఏ మత విశ్వాసాలను గౌరవించుకున్నా, కానీ రాజ్యాంగాన్ని మాత్రం అందరు గౌరవించాల్సిందే కదా. నా విశ్వాసం ఇది అని చెప్పి రాజ్యాంగాన్ని గౌరవించకుండా ఉంటే అది దేశభక్తుల విధానం అవుతుందా? మనం హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నామా, లేదా ముస్లిం ధర్మాన్ని ఆచరిస్తున్నామా, క్రైస్తవ ధర్మాన్ని ఆచరిస్తున్నామా, లేదా జైన ధర్మాన్ని, లేకపోతే సిక్కు ధర్మాన్ని ఆచరిస్తున్నామా అనేది ఎవరి వ్యక్తిగత అభిప్రాయం, వ్యక్తిగత విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి. కానీ మన వ్యక్తిగత విశ్వాసాలు, మనం నమ్ముకున్న విశ్వాసాన్ని గౌరవించుకోవాల్సిందే కానీ ఇంకొకరి విశ్వాసాలను అవమానం చేసే అవసరం లేదు, అవకాశం కూడా లేదు. రాజ్యాంగం దాన్ని ఒప్పుకోదు, రాజ్యాంగం దాన్ని ఒప్పుకోదు. కానీ మా విశ్వాసాలకు అనుగుణంగా మేము దాడి చేసినామని చెప్తే, అంటే అట్లా దాడులు చేస్తే, విశ్వాసాల ముసుగులో దాడులు చేస్తే, విశ్వాసాల ముసుగులో హత్యలు చేస్తే, విశ్వాసాల ముసుగులో దాడులు మళ్ళా చేస్తామని అంటే ఇక రాజ్యాంగంలో చట్టాలు ఎందుకు?
అంటే రాజ్యాంగం మీకు వర్తించదన్నట్టే కదా, చట్టాలు మీకు చట్టాలకు మీరు విలువనివ్వనన్నట్టే కదా. అందువల్ల ఎవరు ఏ విశ్వాసాలు కలిగి ఉన్నా ఎవరు ఏ విశ్వాసాలు కలిగి ఉన్నా అది వ్యక్తిగతం, అది ఇళ్లలో ఉండాల్సిందే. కానీ ఎవరి విశ్వాసాలు ఇంకొకరి విశ్వాసాలను గాయపరచద్దు. విశ్వాసాల ముసుగులో ఎవరు ఎవరి మీద దాడి చేయరు. అట్లా గాయపరిచినా అట్లా గాయపరిచినా దాడి చేసినా అది చట్టపరంగా శిక్షార్హులు అవుతారు. ఇది రాజ్యాంగంలో ఉండబడే చట్టాలు చెప్తున్నాయి. కానీ మేము మళ్ళీ దాడి చేస్తాం, మేము మళ్ళీ మళ్ళీ దాడి చేస్తామనే మాట మాట్లాడుతున్నారంటే వాళ్ళు రాజ్యాంగానికి విలువనివ్వనట్టే, వాళ్ళు చట్టాలను లెక్క చేయనట్టే. ఇటువంటి పరిస్థితిలో భారత రాజ్యాంగాన్ని గౌరవించని వాళ్ళనే దేశద్రోహులుగా పరిగణించాలి. భారత చట్టాలకు విలువనివ్వని వాళ్ళని మాత్రమే దేశద్రోహులుగా పరిగణించాలి. ఎవరు దేశభక్తులు అంటే భారత రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళే దేశభక్తులు. భారత రాజ్యాంగంలో చట్టాలకు విలువనిచ్చే వాళ్ళు మాత్రమే దేశభక్తులు. మేము రాజ్యాంగాన్ని లెక్క చేయమంటే వాళ్ళు దేశభక్తులు ఎట్లా అవుతారు? అందువల్ల మేము స్పష్టం చేస్తున్నాం, ఈ విషయంలో వ్యవస్థలన్నీ మౌనంగా ఉండడం వల్ల న్యాయం జరగాల్సిన చోట న్యాయం జరగలేదు. వాస్తవానికి చీఫ్ జస్టిస్గా గవాయి గారు ప్రమాణ స్వీకారం చేసినాక ఈ దేశంలో ఆయన సొంత రాష్ట్రంలోనే ఆయనకు అవమానం జరిగింది. ఈ దేశంలో ఆయన సొంత రాష్ట్రంలోనే ఆయనకు అవమానం జరిగింది. తను తను చీఫ్ జస్టిస్గా మొదటిసారి తన సొంత రాష్ట్రమైన మహారాష్ట్రకి వెళితే తన సొంత రాష్ట్రమైన మహారాష్ట్రకి వెళ్తే అధికారులు ఎవరు ప్రోటోకాల్ పాటించలేదు. చీఫ్ జస్టిస్ ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఆయనను స్వాగతించడానికి చీఫ్ సెక్రటరీ రావాలి, డీజీపీ రావాలి, స్థానిక కమిషనర్లు అక్కడ ఉండాల్సిందే. ఇది ప్రోటోకాల్ చెప్తున్నది. మరి గతంలో ఉండబడే చీఫ్ జస్టిస్లు అందరికీ ఆ ప్రోటోకాల్ అమలు జరిగింది. కానీ కేవలం గవాయి గారితో సొంత రాష్ట్రం మహారాష్ట్రకి వెళ్తే మాత్రం, ముంబైకి వెళ్తే మాత్రం చీఫ్ సెక్రటరీ రాలే, డీజీపీ రాలే, కమిషనర్ కూడా ముంబై కమిషనర్ కూడా రాలే. అందుకని అప్పుడే చెప్పాడు, సీజేఐకి ఇచ్చే గౌరవం ఇదేనా? తొలిసారి స్వరాష్ట్రానికి వస్తే మహారాష్ట్ర ప్రభుత్వం ప్రోటోకాల్ పాటించకపోవడాన్ని సీజేఐ జస్టిస్ గవాయి తప్పుపట్టారు. అంటే తన ఆవేదనను అప్పుడే చెప్పాడు. అంటే దళితుల పట్ల ఎంత అవమానం జరుగుతుందో, వాళ్ళు ఏ స్థాయికి ఎదిగినా కూడా, వాళ్ళు ఏ ఉన్నత స్థాయికి ఎదిగినా కూడా వాళ్ళకు సరైన గౌరవం స్థాయిని బట్టి కూడా దక్కట్లేదు అనడానికి సాక్ష్యం ఆయన పోయిన చోట ప్రోటోకాల్ రాకపోవడమే. కాకపోతే ఆయన అంబేద్కర్ స్ఫూర్తితో ఆయన పనిచేస్తున్న వ్యక్తి. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పలకరించడానికి వచ్చిన వాళ్ళందరినీ ఉద్దేశించి జై భీమ్ జై భీమ్ జై భీమ్ అనుకుంటూ ముందుకెళ్ళాడు. జై భీమ్ అంటే రాజ్యాంగమే కదా, రాజ్యాంగం రాసిన మహానీయుడే కదా.
అంబేద్కర్ అంటేనే రాజ్యాంగం గుర్తుకొస్తుంది కదా, ఆ జై భీమ్ అనే నినాదం ఇవ్వడం కూడా కొంతమంది గిట్టకుండా పోయింది. అదే సమయంలో ఆయన అణగారిన వర్గాల పక్షపాతి. స్వాతంత్రం వచ్చిన కాంచి, రాజ్యాంగం ఏర్పడ్డ కాంచి సుప్రీంకోర్టులో కొన్ని ఉద్యోగాలకు రిజర్వేషన్ లేవు, ఎస్సీ ఎస్టీ బీసీలకు కొన్ని ఉద్యోగాలకు రిజర్వేషన్ లేవు. ఇప్పుడు గవాయి గారు యాభై రెండవ చీఫ్ జస్టిస్, యాభై ఒక్క మంది చీఫ్ జస్టిస్ చేయని పని గవాయి గారు ఎస్సీ ఎస్టీ బీసీలకు చేశాడు. సుప్రీంకోర్టులో రిజర్వేషన్ అమలు చేశాడు. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రిజర్వేషన్ అమలు చేశాడు. ఆ విధంగా ఆయన అణగారిన వర్గాల పక్షపాతి అనే విషయం నిరూపించుకున్నాడు. అంటే ఎవరు చేయలేని పని తను చేశాడు. ఇది కూడా ఈ భారతదేశంలో ఉండబడే రిజర్వేషన్లు అంటేనే గిట్టని వర్గాలకు అదొక కంటగింపుగా మారింది. దాడికి సాకులు వెతికారు, సాకులు కొంత దొరికినాయి అనుకున్నారు. చట్టబద్ధంగా పరిష్కారం వెతకాల్సిన ఎవరైనా సరే దాడులకు పాల్పడే సంస్కృతి రావద్దు. కానీ సీజే గారి మీద ఒక ఆగ్రహంతోనే దళితుడు ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిండనే దాని మీదనే, ఒక దళితుడు చీఫ్ జస్టిస్ అయ్యిండనే ఒక అక్కస్తోటే ఆయన మీద దాడికి పాల్పడ్డారు. దాడికి పడ్డ తర్వాత రాజ్యాంగ పరిధిలో పనిచేసే ఏ ఏ వ్యవస్థ కూడా ఇక్కడ న్యాయాన్ని అందించలేకుండా పోయింది. రాజ్యాంగ వ్యవస్థలో పనిచేసే న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టులో సీజే మీద దాడి జరిగితే సుమోటో తీసుకోలేదు. కానీ హైకోర్టులో ఒక జడ్జితో వాదిస్తే సుమోటో తీసుకున్నారు. ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ అవుతే మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకున్నది. ఒక సీజే మీద దాడి జరిగితే మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకోలేదు. పోలీస్ యంత్రాంగం గాఢ నిద్రలో ఢిల్లీ ప్రభుత్వంలో ఉన్నదనే విషయం రుజువు అవుతుంది. ఇట్లాంటి పరిస్థితిలో దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడానికి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి మూడు కోణాల్లో రేపు హైదరాబాద్లో ప్రదర్శన జరగబోతుంది. ఒకటి సీజే దళితుడు కాబట్టి, సీజే దళితుడు కాబట్టి ఆయన మీద జరిగిన దాడి దళితులందరి మీద దాడిగానే మేము పరిగణిస్తున్నాం. కాబట్టి అది దళితుల ఆత్మగౌరవం కోసం చేసే ప్రదర్శన రేపు. రెండు, సీజే గారు న్యాయమూర్తి కాబట్టి సుప్రీంకోర్టులోనే ఈ దాడి జరిగింది కాబట్టి ఈ న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడానికి రేపు ప్రదర్శన చేయబోతున్నాం. అదే సమయంలో న్యాయ వ్యవస్థ రాజ్యాంగంలో భాగంగా పనిచేస్తుంది కాబట్టి టోటల్ రాజ్యాంగం మీద జరిగిన దాడి అని చెప్పి రాజకీయ పార్టీలు కూడా మాట్లాడినాయి కాబట్టి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి, రాజ్యాంగానికి ఏ రూపంగా ఎవరి నుంచి ప్రమాదం వచ్చినా ఖచ్చితంగా రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి జరిగే ప్రయత్నంలో రేపు హైదరాబాద్లో నవంబర్ ఒకటిన ప్రదర్శన జరగబోతుంది. ఆ ప్రదర్శన ఉద్దేశం మూడు. నంబర్ వన్, దళితుల ఆత్మగౌరవాన్ని పరిరక్షించుకోవడం. రెండు, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడం. రెండు, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం. ఈ మూడు లక్ష్యాలుగా ఎంఆర్పిఎస్ నాయకత్వంలో ఎంఆర్పిఎస్ నేతృత్వంలో ఈ మూడు లక్ష్యాలకు అనుగుణంగా దేశంలో ఎక్కడ జరగని విధంగా, ప్రపంచం మొత్తం హైదరాబాద్ చూసే విధంగా, దేశంలో ఇప్పటి వరకు సీజే గారి మీద దాడి జరిగిన తర్వాత నిరసన ఎక్కడ జరగని విధంగా రేపు హైదరాబాద్లో జరగబోతుంది. ప్రపంచం చూసే విధంగానే జరగబోతుంది. అందులో ఎంఆర్పిఎస్ నేతృత్వం వహిస్తున్నప్పటికీ ఆత్మగౌరవాన్ని పరిరక్షించుకోవాలి అని చెప్పి అనుకునే దళితులందరూ రేపు హైదరాబాద్లో జరగబోయే ప్రదర్శనలో పాల్గొనాలి. న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టాలనుకున్న వాళ్ళు, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనుకునే వాళ్ళు కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా నవంబర్ ఒకటిన జరగు హైదరాబాద్లో జరగు ఆ ప్రదర్శనలో అందరూ పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ పిలుపునిస్తున్నాను. మరొకసారి చెప్తున్నాను, రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళే దేశభక్తులు, చట్టాలకు విలువనిచ్చే వాళ్ళే దేశభక్తులు. విశ్వాసాల ముసుగులో, ధర్మాల ముసుగులో మేము రాజ్యాంగాన్ని గౌరవించము అంటే, విశ్వాసాల ముసుగులో రాజ్యాంగాన్ని మేము ధిక్కరిస్తామంటే, చట్టాలకు విలువనివ్వమంటే వాళ్ళే దేశద్రోహులు అవుతారు. ఈ విషయంలో చర్చ జరగాల్సిందే. చర్చకు మేము ముందుకు తీసుకెళ్తామనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను. ధన్యవాదాలు.